గ్రామీణాభివృద్ధి పర్యావరణ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో కొన్ని విషయాలు నాకైతే తెలియదు. కానీ సరే, ఆయన అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు చూస్తే అవి చాలా విచిత్రంగా ఉంటాయి. అరే, ఈయనకు కనీసం బేసిక్స్ కూడా తెలిసినట్లు అనిపించదు ఆయన కొన్ని మాటలు చూస్తే. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి అటువంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నాయో తెలియదు. ఆయన ఇప్పటికి చాలాసార్లు అన్న మాట, ఎర్రచందనం రాష్ట్రం నుంచి నేపాల్కి వెళ్ళిపోయింది, నేపాల్ నుంచి మళ్ళీ వెనక్కి రప్పించాలి అని. ఇది ఒక అంతర్జాతీయ సమస్య అని, నేపాల్ మన దేశంలో భాగం కాదని, అక్కడికి పోయి చేతులు మారి అక్కడికి పోయి చేరిన సరుకు మళ్ళీ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎట్లొస్తుందో, అట్లా తీసుకురావాలంటే ఇది ఎంత పెద్ద వ్యవహారము. భారతదేశ వ్యవస్థ మొత్తం రంగంలోకి దిగినా కూడా అంత ఆశ, అసలు అది ఇంపాసిబుల్ అన్న సంగతి కూడా మరెందుకు పవన్ కళ్యాణ్ గారికి తెలియట్లేదో నాకైతే తెలియదు. సరే, వినడానికి బాగుంది కదా, వాళ్ళ అభిమానులు కాసేపు సంబరాలు చేసుకుంటారని చెప్పి అటువంటి మాటలు మాట్లాడుతున్నారేమో తెలియదు. అండ్ అదే క్రమంలో మాలేసుకున్నారు, కొన్ని అత్యుత్సాహమైన మాటలు మాట్లాడకూడదు, సరే ఆయన మాట్లాడుతున్నారు పచ్చి అబద్ధాలు కొన్ని. వాలంటీర్లు 300 లంచం తీసుకున్నారు పింఛన్ ఇచ్చేయకంటున్నారు, ఎంత దారుణం. అండ్ నిన్న కూడా యాక్చువల్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద పవన్ కళ్యాణ్కి చాలా గట్టిగానే కోపం ఉంది. ఎందుకంటే పిఠాపురంలో తనను ఓడించేటప్పుడు ఇన్ఛార్జిగా తానే పనిచేశారు అని. మరి అందులో భాగమో మరొకటి తెలియదు కానీ తాజాగా మిథున్ రెడ్డి మీద చాలా పెద్ద వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్. నేనేమంటాడంటే, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇక్కడ నుంచి ఎర్రచందనం నేపాల్కి బార్డర్ దాటించారు, ఏ చెక్ పోస్టుల దగ్గర కూడా ఆయన వెహికల్ ఆపలేదు, ఆ ఫైల్ నా దగ్గరకు వచ్చి చేరింది అండ్ పెద్దిరెడ్డి మీద ఎవరో తెలియకుండా నేపాల్లో కేసు కూడా పెట్టారు అని చెప్పి అన్నాడు. ఇమ్మీడియట్గా మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఇండియా మ్యాప్ గుర్తొచ్చింది, ప్రపంచ మ్యాప్ మనకు మినిమం సరే అట్లీస్ట్ బార్డర్ కంట్రీస్ వరకైనా మ్యాప్ గుర్తుంటుంది కదా. ఒకసారి ఇండియా మ్యాప్ చూడండి, ఎక్కడో ఆంధ్రప్రదేశ్ కింద ఉంటుంది, ఆంధ్రప్రదేశ్. నేపాల్ ఏంటి ఉంటుంది పయ్యన, ఆడ లుధియానా ఉంటుంది, దానికి అట్లా పక్కన. లేదు ఇటు మీరట్ ఉంటుంది ఉత్తరప్రదేశ్, దానికి అట్లా పక్కన. లేదు ఇట్లా పాట్నా ఉంటుంది బీహార్, దానికి అట్లా పక్కన. పయ్యన ఏడో ఉంటుంది కదా. అంటే ఈ కింద ఉన్న ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ పైకి పోవాలంటే ఎన్ని స్టేట్ బార్డర్లు దాటుకుంటూ పోవాలి. అంటే పెద్దిరెడ్డి పేరు చెబితే అన్ని స్టేట్లు కూడా టకటకటక ఓకే బాస్ ఓకే బాస్ అని చెప్పి లిఫ్ట్ చేసుకుంటూ పోయారా?
ఏమో నాకు అర్థం కాదు. సో ఇక్కడ నుంచి అక్కడి వరకు చేరిపోయినాయా? భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? దేశంలో ఉన్నటువంటి సరిహద్దు అక్రమంగా అంతర్జాతీయ బాటలు దాటుతూ ఉంటే భారతదేశ ప్రభుత్వాన్ని కదా నిందించాలి. ఇక రాష్ట్రాన్ని నిందిస్తున్న బాగానే ఉంది, సెంట్రల్ నీ పార్ట్నరే ఉన్నారు కదా, ఈ లాజిక్ ఎట్లా మిస్ అవుతారో నాకు తెలియదు. అయితే ఈయన చేసిన వ్యాఖ్యల మీద పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా గట్టిగానే స్పందించారు. పోలీసులు నీ చేతిలో ఉన్నాయి, వ్యవస్థ నీ చేతిలో ఉంది, ఏ విచారణ చేసుకుంటావో చేసుకో, నీ చేతనైంది చేసుకో, తేల్చు, దేనికైనా సిద్ధం, తేల్చు. అన్ని వ్యవస్థలు నీ దగ్గరే ఉన్నాయి కదా. అడ్డదిడ్డమైన అబద్ధాలు ఆడడం కాదు, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం కాదు, తేల్చు. మరి మాట మీద నిలబడడం ఎప్పుడూ ఉండదు. ఒకవేళ నువ్వు తేల్చలేకపోతే బహిరంగ క్షమాపణ చెప్తావా? ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కాదు, మీ పార్ట్నర్ చంద్రబాబు అధికారంలో ఉన్నటువంటి అంతకు ముందు పీరియడ్ కూడా వెళ్ళు, లేకపోతే వెనక్కి 25 సంవత్సరాలు వెళ్ళు, 99 నుంచి 24 వరకు 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళు, విచారణ చేయి, తేల్చు, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం కాదు అని చెప్పి మిథున్ రెడ్డి కూడా గట్టిగానే సవాల్ ఇచ్చినారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఇద్దరి కన్వర్జేషన్ రీట్వీట్ చేసుకుంటూ నోటికి ఏది వస్తే అది మాట్లాడడం కాదు పవన్ కళ్యాణ్, ఇంతకు ముందు 33,000 మంది మహిళలు మిస్ అయ్యారన్నావు, వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడతారన్నావు, దేని మీద కమిటీ ఉండవు, నీ చేతులైతే ఇప్పుడు తేల్చు. ఇప్పుడు మిథున్ రెడ్డి మీద ఈ ఆరోపణలు చేస్తూ ఉన్నావు, మరి ఇప్పుడు బయటకు తేల్చు, వ్యవస్థ నీ చేతిలో ఉన్నాయి కదా, తేల్చు మరి ఇప్పుడు అని చెప్పి అంటూనే 30 సంవత్సరాల నుంచి ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినావో, ఏ కోర్సు చదివినావో చెప్పలేకుండా ఉన్నావు, నీవు కూడా విద్య గురించి మాట్లాడుతూ ఉంటే మా కర్మ కాకపోతే ఇంకేంటి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ట్వీట్ చేసింది.